మనము ఈరోజు రెడ్డిపల్లి టీడీ జయరామరెడ్డి గారికి ఘనంగా సన్మాన కార్యక్రమం జరపడం ఏమంటే, ముఖ్యంగా ఆయన మన ఏరియాలోనే, నల్లమాడలోనే, ఇక్కడ ఏరియాలోనే పుట్టి ఇక్కడే కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుండి మరి సహకరించినారు.
రైతు సంఘం నాయకుడు,
దాదాపు 40 సంవత్సరాల క్రితమే
రైతు సంఘం నాయకుడు నేను వీళ్ళందరినీ నిద్రపోనిచ్చిండ్లే. ఎప్పుడప్పుడు కార్యక్రమాలు రోజు ఒక కార్యక్రమం పెట్టించిన ప్రతి కార్యక్రమంలోనూ మా రైతు సంఘం నాయకులు, సిపిఎం నాయకులు, సిపిఐ నాయకులు, నాగభూషణ్ నాయుడు గారు వీళ్ళందరినీ పార్టిసిపేట్ చేసి వీళ్ళందరినీ నిద్రపోనీయకుండా బడుగు బలహీన వర్గాల వారికి చేరువలో అన్ని కార్యక్రమాలు అమలు చేసి నాగభూషణ్ నాయుడు ఆర్థిక సహాయం కూడా అందించినాడు అన్నమాట. చాలా మందికి మేము చెప్పిన వాళ్ళందరికీ అనాథులు నాయుడు వాళ్ళు బాధపడుతున్నారు, నువ్వు అన్ని విధాలా ఆదుకోవాలంటే మా వెంబడి వచ్చి ఎంఆర్ఓని మా వెంబడి పిలుచుకొని పోయి ఆర్థిక సహాయము డబ్బుల రూపకంగా ఎంతో మందికి సహాయం చేసిన దాత మన నాగభూషణ్ నాయుడు. రైతులపై పోరాటం చేసిన వాళ్ళలో మా చంద్రమోహన్ రెడ్డి, మా సహోదరుడు చంద్రమోహన్ రెడ్డి ముఖ్య పాత్ర ఎంతో ఉంది దీంట్లో. ఇలాంటి వారందరూ సహకరించినందువలనే నాడు సమాజాన్ని ఒక రకంగా తీర్చిదిద్దినాము. అందువలనే మాకు ప్రస్తుతం ఈ అవార్డులు దక్కడానికి ముఖ్య గర్వకారణము. వీళ్ళందరూ సహకరించినందువలనే నేడు నాకు ఈ సన్మానాలు జరుగుతున్నాయి. వీళ్ళంతా అభిమానిస్తున్నారంటే నేను ఎప్పటికప్పుడు వీళ్ళందరినీ సమాయత్తం చేయడమే ముఖ్య కారణం.
ఓకే,
అదే
చెప్పేసినండి.
అదప్ప.